మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు వేసి తన గెలుపుకు సహకరించిన హర్షియా బేగం కు మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం కు హార్దిక శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా వెల్కమ్ టు న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు సోమశిల డ్యామ్ ని సందర్శించిన మంత్రులు ఎంపీ ఎమ్మెల్యేలు సోమశిల రక్షణ గోడ నిర్మాణ పనులు మరమ్మత్తులపై సుదీర్ఘ సోమేశ్వరాలయం సందర్శన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని సోమశిల జలాశయాన్ని రాష్ట్ర మంత్రులు నిమ్మల రామనారాయణుడు పొంగూరు నారాయణ ఆనం రామనారాయణ రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాసం సునీల్ కుమార్ కావ్య కృష్ణారెడ్డి నిలవల విజయశ్రీ కాకర్ల సురేష్ కురుగొండ్ల రామకృష్ణ ఇంటూరి నాగేశ్వరరావు కలెక్టర్ ఓ ఆనంద్ సందర్శించారు ముందుగా స్థానిక ఆర్ అండ్ బి అతిథి గృహంలో సోమశిల అఫ్రాన్ రక్షణ గోడ నిర్మాణ పనులు మరమ్మతులు తదితర ముఖ్య విషయాలపై వారు సుదీర్ఘంగా చర్చించారు సోమశిల జలాశయంలోని అఫ్రాన్ రక్షణ గోడ నిర్మాణ పనులను వారు పరిశీలించారు జలాశయానికి సంబంధించి చేపట్టాల్సిన అభివృద్ధి పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు సోమశిల జలాశయ స్థితిగతులను పెండింగ్ పనులను మంత్రులకు అధికారులు వివరించారు అనంతరం సోమశిల నుంచి బయలుదేరి స్థానిక సోమేశ్వరాలయానికి చేరుకున్నారు ఈ సందర్భంగా మంత్రులు ఎంపీ ఎమ్మెల్యేలకి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు స్వామివారిని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు గతంలో వచ్చిన వరదల్లో కొట్టుకుపోయిన సోమేశ్వరాలయ ప్రాంతాన్ని పరిశీలించారు పునర్నిర్మాణానికి చేపట్టాల్సిన చర్యలపై సమీక్షించారు విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి విధంగా ఈరోజు ఏదైతే మాట్లాడితే ఈ అంబటి రాంబాబు కానీ ఈ అన్నిలు కానీ మాట్లాడుతూ ఉంటారు ఏదైతే పోలవరం గురించి లేకపోతే బ్యా వాళ్ళ గురించి మరి ఈరోజు పర్టికులర్గా ఇక్కడ ఏదైతే ఈ సోమశాల ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే రోప్స్ వీటి పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి మీరు చూస్తే అర్థమవుతున్నటువంటి పరిస్థితి అది చాలా క్లియర్గా అంటే కనీసం రోపులు కూడా మెయింటెనెన్స్ చేయలేనిటువంటి అసమర్థమైనటువంటి పాలన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన ఇది ఇప్పుడే చూస్తూ ఉన్నారు ఏదైతే ఈ డ్యామ్కి సంబంధించినటువంటి గేట్లు కానీ అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి షట్టర్స్ కానీ ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కని ఏదైతే అంటూ ఉంటామో ఆ మాదిరిగా ఈ రోప్వేస్ అంటే ఏమాత్రం బలంగా లాగినా కూడా ఇంకా మళ్ళీ ఈ రోప్వే తగ్గిపోతే ఇంక అంతే సంగతులు ఆ గేట్లు కానీ ఇవి కానీ మనం ఎత్తే పరిస్థితి ఉండదు దించే పరిస్థితి ఉండదు అంటే ఇట్లా కనీసం గ్రీజు పెట్టి లోకులు మెయింటెనెన్స్ చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఏదైతే ఈ యొక్క థ్రెడ్ ఏదైతే ఉందో వీటిని కూడా మెయింటెనెన్స్ చేయలేనిటువంటి వాళ్ళు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు గురించి డయాఫ్రోమ్ వాళ్ళ గురించి కాపర్ డ్యాముల గురించి వీళ్ళు మాట్లాడవా అని చెప్పి చాలా ఆశ్చర్యం కలుగుతున్నటువంటి పరిస్థితి వీళ్ళ సొంత జిల్లా అదేవిధంగా ఏదైతే రెండో కృష్ణుడు మరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జిల్లాలో సైతం ఇటువంటి అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి సోమశీల ప్రాజెక్టునే ఈ దుస్థితి వీళ్ళు మరి తీసుకొచ్చారా అంటే మరి ఏదైతే ఆ రోజు అసెంబ్లీలో చెప్పేవాడు బుల్లెట్టు దిగిందా లేదా లేదా హాఫ్ పెర్సెంటా వన్ పెర్సెంటా అని కాదు అంటే అట్లాంటి మాటలు కాదు ఇటువంటి పనుల్ని చక్కబెట్టి ఉంటే ప్రజలు ఆదరిస్తారు అందుకే ఈవేళ ప్రజలు మిమ్మల్ని మరి ఆ రెండు డబల్ డిజిట్కి నెట్టేసినటువంటి పరిస్థితి ఏదైతే నేను ఈరోజు ఈ ప్రాజెక్టు ఇంకా అధికారులతో కానీ మా గౌరవ మంత్రివర్లు శాసనసభ్యులతో మరి రివ్యూ చేస్తూ ఉంటే మరి చాలా క్లియర్గా నాకు అనిపించినటువంటి పరిస్థితి ఏదైతే ఆ రోజు ఇరిగేషన్కి మేము అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మా దగ్గర ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఎనభై వేల మరి ఏదైతే కోట్లు మరి ఆ రోజు ఓన్లీ ఇరిగేషన్ శాఖకి మేము కేటాయించాం మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల మరి జగన్ మరి ప్రభుత్వంలో పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు కేటాయించింది కేవలం ముప్పై వేల కోట్లు మాత్రమే అందులో కూడా సగం మళ్ళీ వాళ్ళ అవినీతికి వాళ్ళ జేబులు నింపుకోవడానికి పోయినటువంటి పరిస్థితి అందులో భాగంగా ఇప్పుడే మేము ఏదైతే అధికారులతో పరిశీలించినప్పుడు మీ అందరికీ తెలుసు ఏదైతే ఏఎస్ఆర్ సార్ హై లెవెల్ లిఫ్ట్ కెనాల్ చూసాం ఏదైతే ఫేస్ వన్ మరి ఇది చూస్తే రెండు వేల పద్నాలుగులో అగ్రిమెంట్ చేసి రెండు వేల పంతొమ్మిది వరకు మరి దగ్గర దగ్గర సిక్స్టీ పర్సెంట్ ఐదు సంవత్సరాల్లో అరవై శాతం పనులు మనం చేస్తే సరే ఈ పంతొమ్మిది ఇరవై నాలుగులో వీళ్ళు ఏం చేస్తారని అడిగితే సున్నా సున్నా అని చెప్తూ ఉన్నారు అంటే ఏదైతే నలభై నలభై ఐదు ఎకరాల ఆయికట్టు ఇచ్చేటువంటి ఇటువంటి లిఫ్ట్ కెనాల్ పట్ల కూడా వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు అదేవిధంగా ఏదైతే ఫేస్ టూ అయితే ఇంకా మీకు చెప్పనవసరా అది కూడా మరి వర్క్స్ కూడా అవి కూడా మూలన మళ్ళీ అది కూడా రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి దాన్ని ఫేస్టుని కూడా మరి మూలన పడేసినటువంటి పరిస్థితి అంతా కూడా చూస్తూ ఉన్నాం అదేవిధంగా ఇంకా ఇవన్నీ కూడా పరిశీలన చేస్తూ ఉంటాయి మరి ఏదైతే ఇందాక చూస్తాం ఏదైతే తెలుగు గంగ నుంచి ఆల్తూర్పడి రిజర్వాయర్కి మరి ఆ రోజు మరి రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభిస్తే రెండు వేల పంతొమ్మిది అంటే జస్ట్ వన్ టూ ఇయర్స్లో నలభై శాతం పనులు చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ తర్వాత చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి ఐదు సంవత్సరాల్లో కనీసం మీరు చేసింది ఏంటంటే సున్నా రెండు సంవత్సరాల్లో నలభై చేస్తే కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక్క శాతం కూడా పనులు చేయలేనిటువంటి పరిస్థితి దుస్థితి ఇంకా ఆల్తూరుబాడు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏదైతే ఉందో అది ఇందాక మరి స్టడీ చేస్తే మరి అది కూడా రెండు వేల పంతొమ్మిదిలో మేము టెండర్స్ బిల్స్ ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏదో రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఆదా చేస్తున్నామని చెప్పి ఆ రోజు రివర్స్ టెండరింగ్ పిలిచి మైనస్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్కి మేము రివర్ లో వచ్చింది మరి ఇంత ఆదా చేసామని ఆ రోజు అసెంబ్లీలో గొప్పలు చెప్పుకున్నారు ఆ అసెంబ్లీలో గొప్పలు చెప్పుకునేటువంటి ఈ బ్యాలెన్స్ రిజర్వాయర్ ఎంతవరకు పూర్తయిందని వేళ చూస్తే ఎక్కడ పూర్తయింది సార్ ఆ రోజు రివర్స్ టెండరింగ్లో మైనస్ ట్వంటీ ఎయిట్ అని చెప్పి మరి ఇన్ని కోట్లు ఆదా చేశామని ప్రకటనలకు ఇచ్చారు తర్వాత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు నాలుగు శాతం పనులు చేశాం నాలుగు శాతానికి మరి డబ్బులు తెచ్చుకుని మొత్తం వర్కే క్లోజ్ చేసేసారు అంటే వీళ్ళు రివర్స్ టెండరింగ్ కూడా ఏ రకంగా అయితే ఇరిగేషన్ ఎక్కడికక్కడ బలైపోతూ ఉందో ఇట్లా ఎగ్జాంపుల్స్ మరి ఎన్నో ఉన్నాయి అని ఈ రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ ఐదు ఆ ఐదు సంవత్సరాల ఆయన పాలనలో మళ్ళీ ఇరిగేషన్ ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి అదేవిధంగా ఇప్పుడు ఏదైతే సోమరెడ్డి గారు చెప్పినట్టుగా కెనాలు ఇట్లా చూస్తూ ఉంటే నేను ఇంకా పెద్దలున్నారు సమయం అండ్ చేత ఇంకా కన్లేటర్లో కూడా మనకి ఇంకా మరి అక్కడ కూడా మనకి ప్రస్తుతి అక్కడ కూడా ఇప్పుడు సమీక్ష ఉంది అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రాజెక్టులోను ప్రతి రిజర్వాయర్లోనూ ప్రతి కెనాల్లోనూ అడుగు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విద్వాంసం ఉంది అందుకే మేము కూడా ఇంజనీరింగ్ అధికారులు కానీ అందరినీ కూడా ఒకటి మేము మాట్లాడుకుంటూ ఉన్నాం రాబోయేటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో మనం పనిచేయడంతో పాటు గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే నష్టపోయామో ఆ పనులు కూడా ఇప్పుడు మనం చేపట్టి మరి అంటే మేమందరం కూడా డబల్ వర్క్ చేస్తేనే ఏదైనా మళ్ళీ దీన్ని గాలిలో పెట్టేటువంటి పరిస్థితి ఉంది అందులో మరీ ముఖ్యంగా ఎటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి అంటే పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఇవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టినటువంటి పరిస్థితి ఈవేళ మాకు గుదిబండగా ఉంది మరి అదేవిధంగా ఏదైతే మరి విలువైనటువంటి భూములు కానీ కలెక్టరేట్లు కానీ అన్నీ కూడా తాకట్లు పెట్టి భావితరాల వారికి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆస్తులే లేకుండా చేసినటువంటి పరిస్థితి అధ్యాతే ఇవన్నీ కూడా మరి ఏదైతే ఇవన్నీ కూడా ఇట్లా ఇటువంటి క్లిష్టమైనటువంటి స్థితిలో కూడా మళ్ళీ ఇరిగేషన్ శాఖ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి శాఖ ఎందుకంటే విడిపోయినటువంటి ఈ చిన్న నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం రైతులు బాగుండాలి అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ ఇరిగేషన్ శాఖ పెద్దపేట వేసి దీన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లని ఆలోచనలో ఉన్నాం కాబట్టి ఈ సవాళ్ళన్నింటినీ కూడా ఒక్కొక్కటి అధిగమిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి జిల్లా వచ్చినప్పుడు ప్రత్యేకించి పెద్ద ఎత్తున నాకు ఏదైతే మరి యొక్క రైతుల దగ్గర నుంచి కానీ అదేవిధంగా నీటి సంఘం ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కానీ అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల దగ్గర నుంచి కానీ చాలా చాలా మరి ఫిర్యాదులు కూడా రావడం జరిగింది ఏదైతే గతంలోనట్టు వైఎస్ఆర్సీపీ మరి అక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇష్టానుసారంగా పనులు చేపట్టకుండానే పనులు చేపట్టినట్లుగా మరి ఒకే పనిని కూడా మళ్ళీ కంటిన్యూ చే చేయకపోయినా చేసినట్లుగా ఇట్లా ఎక్కడ పడుకోడు బిల్లులు సబ్మిట్ చేసుకుని మరి అన్నీ కూడా ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ముని లూటీ చేశారనేది మరి ఎవిడెన్స్తో సహా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది దాని మీద మరి ఏదైతే శాఖాపరంగా కూడా దర్యాప్తు చేసి ఎవరైతే ఆ ప్రజల సొమ్మని లూటీ చేసి దోపిడీ చేశారో వారి మీద కూడా చర్యలుండే విధంగా మరి దర్యాప్తు కూడా శ్రీకారం చూడతామని చెప్పడం మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తుంది ఏదైతే ఇప్పుడే సమస్యలకు సంబంధించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం నుంచి ఇమ్మీడియట్లీ అంటే ఇప్పుడే మనము ఏదైతే చెప్పడం జరిగింది సోమస్యలకు సంబంధించి యాప్లాన్ ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్లీ దాన్ని స్టార్ట్ చేయాలి ఇప్పుడే ఎవరైతే ఇంజనీరింగ్ అధికారులతోటి ఎవరైతే ఆ వర్క్ చేసే ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో అతనితో కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేసుకుని ఒక అరవై రోజుల్లో ఎందుకంటే మనకి మళ్ళీ వాటరు రేపు అక్టోబర్ నవంబర్కి మనకి వాటర్ వస్తుంది కాబట్టి ఈ లోపునే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అరవై రోజుల్లోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని గత ప్రభుత్వం మాదిరిగా కాదు గత ప్రభుత్వానికి ప్రయారిటీ లేదు ఇరిగేషన్ మా ప్రభుత్వానికి ఇరిగేషన్ ప్రయారిటీ అంటే ఇమీడియట్లీ అరవై రోజులకే మీరు ప్రణాళిక చేసుకుని అరవై రోజుల్లోనే ఏ రోజుకో రోజు ఎంత వర్క్ అవుతుందో మీరు ప్లాన్ చేసి ఇమ్మని చెప్పాం అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇమీడియట్లీ ఆ వర్క్ స్టార్ట్ చేసి ఈ ప్రాజెక్ట్ను ముందు కాపాడుకోవాలి ఎందుకంటే కొత్త ప్రాజెక్టులు కట్టడం నుంచి ఉన్న ప్రాజెక్టును కాపాడుకోవాలంటే ఏదైతే ఆప్రాన్ని చేయాలి కాబట్టి ఇమీడియట్లీ సిక్స్టీ డేస్లో అది నిర్మాణం చేసేటువంటి విధంగా గౌరవ మంత్రివర్ల సహకారంతో అది ఒకటి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం అదేవిధంగా ఇప్పుడు ఏదైతే హై లెవెల్ కెనాల్స్ కానీ ఇంకా ఇందరంతా ఏదైతే గత ఐదు సంవత్సరాలు ఏదైతే పనులు నిలిచిపోయాయో అవి కూడా రివ్యూ చేసుకుని అవి కూడా ఇమీడియట్లీ ఎందుకంటే మాకు కూడా ప్రాధాన్యతాపరంగా ఎందుకంటే అన్ని వర్క్స్ని ఒక్కసారి స్టార్ట్ చేసినా అది కంప్లీట్ చేసుకోవడం ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కష్టమవుతుంది కాబట్టి ప్రయారిటీ వైడ్గా అంటే ఇప్పుడు మనం ఎంత కాలంలో పూర్తి చేయగలుగుతాం ఎంత అమౌంట్ దానికి అవసరం అవుతుంది అంత అమౌంట్ ఖర్చు పెట్టి ఇంత టైంలో మనం పూర్తి చేస్తే ఎంత హైకోర్టు మనకి వినియోగ తీసుకొస్తామనేటువంటిది అంతా కూడా క్లారిటీ తీసుకుని అందులో ప్రయారిటీ వైట్ చూసుకుని మినిమం టైంలో ఎక్కువ హైకోర్టుకి ఏదైతే మనం ఇవ్వగలుగుతామో అవన్నీ కూడా ప్రయారిటీగా ఏదైతే అందులో కూడా ఇలా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా వన్ బై వన్ మేము టేకప్ చేస్తాం థ్యాంక్ యూ మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్ద తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగం కు కావలి పట్టణం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు పట్టణం మహిళా అధ్యక్షురాలు హర్షియా బేగం కు శుభాకాంక్షలు ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్ ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్ కావలి నెల్లూరు జిల్లా